ఈ మధ్యనండి పిల్లలు స్కూల్కి వెళ్తానికండి ఏసీ బస్సు, వాళ్ళు అడిగిన వెంటనే షూస్, ఒకేలా కోరిన సీట్ రాకపోతే డొనేషన్ సీటు, ఉద్యోగాని కోసమేమో తెలిసిన మిత్రుడి కంపెనీలో రికమెండేషను. పిల్లలు వారి శక్తి వారు ఎప్పుడు తెలుసుకోవాలండి? కుటుంబానికి, సమాజానికి శక్తిగా వారు ఎప్పుడు నిలబడాలి? కష్టాలను ఎదుర్కొనడం, ప్రతికూలతలను జయించడము జీవితమే అని వాళ్ళు ఎప్పుడు తెలుసుకోవాలి? పిల్లల్ని గారం చేసి బొత్తిగా బలహీనులుగా తయారు చేస్తున్నాం మనం. నోయిడాలో అర్ధరాత్రి పది కిలోమీటర్లు పరిగెడుతూ యువతకు సందేశం ఇచ్చిన ప్రదీప్ మెహ్రా నుంచి మన పిల్లలు నేర్చుకోవాల్సింది ఏమిటి? ముందు మనం ప్రదీప్ మెహ్రా గురించి తెలుసుకుని ఆ తర్వాత మన పిల్లల దగ్గరికి వెళ్దామండి. అర్ధరాత్రి ఢిల్లీ సమీపంలో ఉండే నోయిడా సినిమా దర్శకుడు వినోద్ కాప్రి తన కారులో వెళ్తుంటే ఒక యువకుడు ప్యాక్ ప్యాక్తో పరిగెడుతూ వెళ్తున్నాడండి. అయితే అతను అర్జెంటుగా పని మీద పరిగెడుతున్నట్టు లేదండి, ఒక వ్యాయామంగా పరిగెడుతున్నట్టు ఉన్నాడండి. వినోద్ కాప్రికి ఆశ్చర్యం వేసింది, ఈ టైంలో ఈ కుర్రాడు ఎందుకు పరిగెడుతున్నాడని. కారులో అతన్నే ఫాలో అవుతూ అద్దం దింపి అతనితో మాట్లాడుతూ ఇదంతా వీడియో రికార్డ్ చేశాడండి అతను. వినోద్ కాప్రి ప్రదీప్ని ఎందుకు పరిగెడుతున్నావు అడిగాడండి. అప్పుడు అబ్బాయి వ్యాయామం కోసం అని బదులిచ్చాడండి. అప్పుడు ఈయన ఈ టైంలో ఎందుకు అని అడిగాడండి. ఆ కుర్రాడు, నేను మెక్డానల్డ్స్లో పనిచేస్తున్నాను, వ్యాయామానికి టైం ఉండదు, అందుకని ఇలా రాత్రి డ్యూటీ అయ్యాక పరిగెడుతూ నా రూమ్ని చేరుకుంటాను. నీ రూమ్ ఎంత దూరం అని అడిగాడండి. ఆ కుర్రాడు పది కిలోమీటర్లు అని చెప్పాడండి. అంత దూరమా, రా కారు ఎక్కు నేను దింపుతాను అన్నాడండి. అప్పుడు ఆ కుర్రాడు, వద్దు నా ప్రాక్టీస్ పోతుంది అని అన్నాడండి. ఎందుకు ఎందుకు ఈ వ్యాయామం అని అడిగాడండి. అప్పుడు ఆ కుర్రాడు ఆర్మీలో చేరడానికి అని చెప్పాడండి. ఈ సమాధానంతో వినోద్ కాప్రి చాలా ఇంప్రెస్ అయ్యాడండి. ఇంతకీ ఆ అబ్బాయి పేరు ప్రదీప్ మెహ్రా అండి. వయసు పంతొమ్మిది సంవత్సరాలు. ఊరు ఉత్తరాఖండ్లో ఆల్మోరా. నోయిడాలో బొరోలలో తన అన్న పంకజ్తో కలిసి ఒక రూమ్లో ఉంటున్నాడండి. తల్లి సొంతూరులో జబ్బుపడి ఆసుపత్రిలో ఉందండి. తండ్రి ఆమెకు తోడుగా ఉన్నాడండి. అన్నదమ్ములు నగరానికి వచ్చి కష్టపడుతున్నారు. ప్రదీప్కి ఆర్మీలో చేరాలని కోరిక. ఆ లోపు బ్రతకడానికి నోయిడా సెక్టర్ పదహారులో ఉండే మెక్డానల్డ్స్లో చేరాడండి. ఉదయం నుంచి రాత్రి వరకు డ్యూటీ, మళ్ళీ వంట పని, వీటి వల్ల వ్యాయామానికి టైం ఉండదు. అందువల్ల ప్రతిరోజు డ్యూటీ అయ్యాక రాత్రి పది గంటల నలభై నిమిషాలకి బ్యాక్ ప్యాక్ తగిలించుకుని బొరల వరకు పరిగెడతాడు. కనీసం కలిసి భోంచేద్దాంరా అని వినోద్ కాప్రి అడిగితే ప్రదీప్ మెహ్రా చెప్పిన జవాబు, వద్దు, రూమ్లో అన్నయ్య ఎదురు చూస్తూ ఉంటాడు, నేను వెళ్ళి వండకపోతే పస్తుండాల్సి వస్తుంది, వాడికి నైట్ డ్యూటీ అని అన్నాడండి. వినోద్ కాప్రి ఈ వీడియోని అతని ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేస్తానండి. కొన్ని కోట్లాది మంది చూశారండి. ప్రదీప్ని ప్రశంసలతో దీవెనలతో ముంచెత్తారండి. ఆర్మీ నుంచి రిటైర్ అయిన ఒక ఉన్నతాధికారి ప్రదీప్ని ఆర్మీలో చేరడానికి నేను ట్రైనింగ్ ఇప్పిస్తానన్నాడండి. ఒక సినిమా నిర్మాత వెంటనే ప్యూమా నుంచి షూస్ మరియు ఒక బ్యాక్ ప్యాక్ అతని గిఫ్ట్ కింద పంపించాడండి. ఆనంద్ మహీంద్ర గారు అయితే ఇలాంటి వాళ్ళే నా సోమవారం రోజు ఉత్సాహంగా మొదలు పెట్టిస్తారు అని ట్వీట్ చేశారండి. ఈ కాల పిల్లలు ఇతను చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉందని చాలా మంది ఎందరో అన్నారండి. అది నిజం, తప్పక నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ప్రదీప్ మెహ్రా నుంచి మన పిల్లల్లో నేర్చుకోవాల్సింది ఏంటి? మొదటిది, లక్ష్యం కలిగి ఉండటం. ప్రదీప్ మెహ్రాకు ఒక లక్ష్యం ఉంది. తనకి ఏం కావాలో అతడు నిశ్చయించుకున్నాడు. కానీ అందుకు ఎన్నో ఆటంకాలు, బాధ్యతలు అడ్డుగా నిలిచాయి. వాటిని తృణీకరించకుండా, నిర్లక్ష్యం చేయకుండా ఆ లక్ష్యాన్ని చేరుకోవాలని అతను నిశ్చయించుకున్నాడు. రెండవది చిత్తశుద్ధి. లక్ష్యం కలిగి ఉండటం ఒకటే సరిపోదండి. దాన్ని చేరుకోవడానికి చిత్తశుద్ధి ఉండాలండి. ప్రదీప్ తన రొటీన్ని ఏమాత్రం మార్చుకోవడం లేదండి. ఉదయాన్నే లేచి వంట, మళ్ళీ రాత్రికి రూమ్కి వెళ్ళి మళ్ళీ వంట, మధ్యలో డ్యూటీ, ఇవన్నీ చేస్తూ మళ్ళీ పరుగు. రోజు రాత్రులు అతడు పరిగెడుతూ ఉంటే చాలా మంది లిఫ్ట్ ఇస్తామని అడుగుతారండి. ఈ ఒక్కరోజు బండి ఎక్కుదాం అని అనుకోకుండా అతను పరిగెడుతున్నాడండి. దర్శకుడు వినోద్ కాప్రి అడిగినా కూడా అతను కారు ఎక్కలేదండి. మూడోది కుటుంబం ముఖ్యం. ప్రదీప్కు కుటుంబం ముఖ్యం అనే బాధ్యత ఉందండి. కుటుంబం పట్ల ఎంతో ప్రేమ ఉంది. అన్నయ్య పట్ల అనురాగం ఉంది. అన్నయ్య పస్తుండకుండా త్వరగా రూమ్కి వెళ్ళి వంట చేయాలని ఉంది. ఆర్మీలో చేరి కుటుంబాన్ని ఆదుకోవాలని ఉంది. ఆ దృష్టి చాలా ముఖ్యం అండి. నాలుగవది ఆకర్షణలకు లొంగకపోవడం. ఆ ట్విట్టర్లో ఆ వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఈ ప్రదీప్ సోషల్ మీడియాలో ఒక స్టార్ అయిపోయాడండి. ఎన్నో ఫోన్లు వస్తున్నాయి, మీడియా వెంట పడుతుంది. ప్రదీప్ వయసున్న కుర్రోళ్ళు ఉబ్బు తబ్బైపోయి ఆ ఊపులో కొట్టుకుపోతారండి. కానీ నన్ను డిస్టర్బ్ చేయకండి, నా పని నేను చేసుకునేవ్వండి అని ప్రదీప్ అన్నాడండి. ఐదోది కష్టే ఫలి. మిడ్ నైట్ రన్నర్గా కొత్త హోదా పొందాక నువ్వు ఇచ్చే సందేశం ఏంటని ప్రదీప్ని అడిగితే, కష్టపడాలి, కష్టపడితేనే లోకం తల వంచుతుంది అని జవాబు చెప్పాడండి. పిల్లల్ని పూర్తిగా కంఫర్ట్ జోన్లో పెట్టాలని తల్లిదండ్రులు ఆరాటపడటంలో తప్పు లేదండి. కానీ సవాళ్ళను ఎదుర్కొని, ఎదురు దెబ్బలను తట్టుకుని, ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకుని, విలువలను కోల్పోకుండా కష్టపడి పైకి రావాలని పిల్లలకు చెప్పడానికి ప్రదీప్ మెహ్రాకు మించిన సజీవ ఉదాహరణ ఎవరు లేరండి. అందరికీ నమస్కారం. Thank you.